హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజైతే నేను aloo chips ప్రిపేర్ చేశానండి. అంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునేవి కాదు, సంవత్సరం పాటు నిలవ ఉంచుకుని చేసుకునే aloo chips అనమాట. పొటాటో పాపడ్స్ అని కూడా అనొచ్చు. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవచ్చు. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా టేస్టీ టేస్టీగా కరకరలాడే చిప్స్ తయారు చేసేద్దాం రండి. బంగాళదుంపలు గట్టిగా ఉన్నవి పెద్దవి తీసుకోండి. నేనైతే ఇప్పుడు రెండు దుంపలతో చేసి చూపిస్తున్నాను. ఇవి శుభ్రంగా కడిగేసి పైన తొక్క అంతా పీల్ చేసేసుకోవాలి. ఏ రకమైన దుంపలైనా సరే బాగానే ఉంటాయి, అవే ఉండాలని ఏమి లేదు. ఎందుకంటే చిప్స్ చేసుకోవడానికి వేరే దుంపలు ఉంటూ ఉంటాయి కదా, అలా అక్కర్లేదు. మనకు దొరికే దుంపలతోనే మనం aloo chips ప్రిపేర్. ఇలా చిప్స్ చేసే చాపర్ ఉంటుంది కదా, దాంతో ఇలా చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి చాప్ చేసుకోవాలి. చాలా పలచగా వస్తాయి అన్నమాట. మనకు కావాల్సిన సైజులో చాలా బాగా వస్తాయి. ఇలాగ మనకి ఎన్ని కావాలో అన్నీ రెడీ చేసుకోవాలి. మనం చిప్సులు పెద్ద సైజు కావాలంటే ఒక రకంగా, కొంచెం చిన్నవి కావాలంటే ఒక రకంగాను చాప్ చేసుకోవాలి. అది ఎలాగో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత వీటిని వాటర్లో వేసేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని అందులో వేసుకుని వాటర్ వేసుకోవాలి. అలాగే ఇంకొక దుంప ఉంది కదా, దా దాన్ని కూడా ఇలాగే చిప్స్ చేసుకోవాలి. ఇవైతే కొంచెం చిన్న సైజు చేశాను. అది ఎలా అంటే ఆలూని ఇలా పొడవుగా తీసుకుంటే పెద్ద పెద్ద చిప్స్ వస్తాయి. ఇలా అడ్డంగా కట్ చేస్తే ఇలా చిన్న చిప్స్ వస్తాయి అన్నమాట. రెండు రకాలుగా కూడా మనకి ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వాటర్లో వేసుకుని ఒక రెండు మూడు సార్లు కడిగేయాలి. నీళ్ళు మార్చుకుంటూ కడిగేసుకోవాలి. ఇలా మనం చిప్స్ రెడీ చేసుకునేలోగా వాటర్ పెట్టేసుకోవాలి. స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకుని ఒక మూడు గ్లాసులు వాటర్ పోసాను నేను. ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలో అయితేనే మనకు కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను నేను, కొద్దిగా వేసుకోవాలి, మరి ఎక్కువ కాదు. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వంట నూనె ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిప్స్ వేయాలి.
ఇలా వేసేసి కొద్దిసేపు అంటే ఇంచుమించుగా ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేస్తే సరిపోతుంది. ఇలా కొంచెం పొంగు వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడు ఒకసారి అంతా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంచుమించుగా సగం పైగా ఉడికితే సరిపోతాయి, మరీ ఫుల్గా ఉడికిపోకూడదు. అలా ఉడికాయంటే ఒకదానికొకటి అంటుకుపోతాయి, అది మనం చూసుకోవాలి. కొంచెం గట్టిగా ఉన్నప్పుడే స్టవ్ కట్టేసి వాటర్ అంతా రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కొంచెం గట్టిగా ఉన్నాయి, అలాగే కొంచెం మెత్తగా ఉన్నాయి అనమాట. అంటే ఇంచుమించుగా సగం పైగా ఉడికాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇందులోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవి కొద్దిగానే కాబట్టి తొందరగానే అయిపోతాయి. ఐదారు కేజీలు చేసుకుని అలా నిల్వ ఉంచుకోవచ్చు. పది కేజీలు కూడా చేసుకుంటారు చాలామంది. ఒక సంవత్సరం ఏంటి, రెండు సంవత్సరాలైనా సరే పాడవు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా వేయించుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలాగా ఎండలో ఒక ప్లాస్టిక్ షీట్ మీద కానీ క్లాత్ మీద కానీ ఆరబెట్టుకోవాలి. షీట్ మీద అయితేనే తొందరగా ఊడొచ్చేస్తాయి. బాగా ఎండగా ఉంటే సాయంత్రానికే ఎండిపోతాయి. ఇప్పుడు చూడండి, ఇవి సగం పైగా ఎండిపోయాయి. ఇంకొద్దిగా సేపు ఎండితే సరిపోతాయి. ఇలా ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చిప్స్ రెడీ అయిపోయాయి. చూడండి, క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం వీటిని వేయించుకుందాము. ఇదే బెటర్ కదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలా రెడీ చేసి ఉంచుకుంటే అప్పటికప్పుడు వేయించుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి వేడిగా నూనె వేడి చేసుకున్న తర్వాత ఇలా వేడి వేడి దాంట్లో స్టవ్ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా వేడి వేడి దాంట్లో చిప్స్ వేసి వెంటనే తీసేయాలన్నమాట, వేగిపోతుంది. మరి ఎక్కువసేపు ఉంచితే ఎర్రగా అయిపోతుంది. అంతే, జస్ట్ చూడండి, అలా వేడి వేడి దాంట్లో వేసి తీసేయడమే. చాలా సులువుగా ఉంటుంది వేయించుకోవడం. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చిప్స్ చేసుకోవడం అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఎండాకాలంలోనే చేసుకుంటే తొందరగా ఎండుతాయి. ఇలా మనకు కావాల్సిన చిప్స్ అన్నీ వేయించేసుకుని వాటి మీద కారం కానీ చాట్ మసాలా కానీ మనకు కావాల్సిన స్పైసీ ఏదైనా సరే వేసుకోవచ్చు. లైట్గా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఈజీగా రెడీ అయిపోతాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఇవ్వచ్చు. అలాగే స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టచ్చు. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. వీడియో నచ్చింది కదా మీకు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.